స్థానిక సర్పంచ్ గారికి, కుమార్ రాజారెడ్డి అన్న గారికి, సుబ్రహ్మణ్య నాయుడు గారికి, శివకోటి రెడ్డి గారికి, బీజేపీ పార్టీ సభ్యులకి, గౌస్ గారికి, ఎంఆర్ఓ గారికి, రమేష్ రెడ్డి గారికి, బాలా గారికి, సురేష్ గారికి, వేదిక వెనకాల ఉన్నటువంటి నాయకులు, జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులకి, వేదిక దిగున్నటువంటి అక్కలకి, చెల్లెలకి, అమ్మలకి అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మీకు తెలుసు, ప్రభుత్వం వచ్చి 100 రోజులైంది. ఈ 100 రోజుల్లో ఏం జరిగిందో ఎంపీడీఓ గారికి చెప్పమన్నా, ఆయన చెప్పింది కొంచెం ఆయన మామూలుగా బ్రీఫ్గా వాళ్ళ నోట్స్ వస్తుంది, ఆ నోట్స్ చదివాడు. ఏం జరిగింది మన చంద్రగిరి మండలంలో, చంద్రగిరి మీకు చెప్పదలుచుకున్నా. మొదటిగా మేమైతే ఎలక్షన్ అప్పుడు ఏ విధంగా చెప్పామో గంజాయి నిర్మూలిస్తాం, దాంట్లో సగభాగం చేసామా. గంజాయి ఇంకా చేయలే, సగం అయితే చేయగలిగిన, 30-40% చేయగలిగినా ఇంకా 60% ఉంది. దానిపైన 100% పోరాటం చేస్తాం. ఇది మొదటిది. రెండోది, మన చంద్రగిరి టౌన్లో మనకు శ్మశానం లేదు. శ్మశానం వచ్చి గత కొన్ని ఏళ్ళుగా లేదు. పాలకులు, పరిపాలించిన పాలకులు కూడా పట్టించుకోవాలా. ఎక్కడో మనం ఏటి దగ్గర ఎక్కడో వేసుకునే వాళ్ళం. దాన్ని గోవిందాం పేరుతో వచ్చి స్టార్ట్ చేసి క్లీన్ చేసాం. ఆ నేల కూడా వేరే పక్కన ఉన్నటువంటి మిట్టపాలెం గ్రామస్తులకు సంబంధించి రామచంద్రారెడ్డి అనేది ఉంటే ఆయన రిక్వెస్ట్ చేసి ఆయన దగ్గర తీసుకున్న ఆయన కూడా ఒక ప్లేస్ ఇస్తానంటే ఆయన ఏం మాట్లాడకుండా ఇచ్చాడు. మీ ద్వారా ఆయనకు కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. గోవిందాం చేసాం, ఇంకా చేయలే. దానికి ఒక కమిటీ వేయాలి. ఆ కమిటీకి కుమారన్న కోసం పెండింగ్, కుమారన్న, శివకోటి అన్న, మాకు నలుగురు పిల్లర్స్ ఉంటారు. ఈ నలుగురు లేట్ చేస్తున్నారు, నా వల్ల ఏం లేట్ లేదు. అదేవిధంగా ఎంఆర్ఓ గారు మర్చిపోయారు, ఆ రూట్లో వెళ్ళేదానికి మనకి ఇక్కడంతా ప్రైవేట్ చోల్టీస్ ఉంది. పెళ్లి చేసుకోవాలంటే ప్రైవేట్ కళ్యాణ మండపాలు ఉంది, ప్రైవేట్ ఉంది, కానీ గవర్నమెంట్ పరంగా అంటే టీటీడీ లేదు. దాని దగ్గరే ఉన్నటువంటి మఠం ల్యాండ్ వేరే ఒక గతంలో ఉన్న శాసనసభ్యుడు తమ్ముడు ఆక్యుపై చేసుకుని లీజుకు పెట్టుకున్నాడు. దాంట్లో కట్టుకున్న చోట యాక్చువల్లీ మఠం ల్యాండ్ లీజుకున్న చోట కట్టకూడదు బిల్డింగ్, అది కట్టి లీజుకి ఇచ్చున్నాడు. ఆ 5 ఎకరాల్లో 2.5 ఎకరా టీటీడీ కళ్యాణ మండపం కట్టిస్తా ఉన్నాం. దాన్ని కూడా ప్రభుత్వం పంపిస్తా ఉన్నామ్మా. దాని వెనకాల మిగిలిన 2 ఎకరాలు ఒక మర్రి చెట్టు ఉంది. మర్రి చెట్టు దగ్గర అందరూ కూర్చుకునే విధంగా ఈ యాత్రికులు, టీటీడీకి సంబంధించిన యాత్రికులు నడుచుకుపోయే వాళ్ళకి ఒక బస అంటే ఒక ఓపెన్ షెడ్ ఉంటుంది, దాంట్లో కూర్చోవచ్చు, వంట చేసుకోవచ్చు, డార్మెంటరీ రూమ్ అనమాట, స్నానాలు గదులు అన్నీ ఉంటాయి. దాన్ని రెడీ చేస్తానమ్మా. ఇది చంద్రగిరి. దీంతో పాటు వచ్చిన వెంటనే మన చంద్రగిరి టవర్ క్లాక్ నుంచి మంగాపురం వరకు రోడ్డు వేసాం. చంద్రగిరి నుంచి మంగాపురం వరకు రోడ్డు వేయడం జరిగింది. ఇది కాకుండా ఈ గత కొన్నేళ్లుగా ఉన్నటువంటి డ్రైనేజ్ సమస్య విజయనగర్ కాలనీకి అక్కడ డ్రైనేజ్ పోవాలంటే అంతా పంట పొలాలు, ఆ పంట పొలాల నుంచి వెళ్ళాలంటే వెళ్ళేదానికి లేదు, అక్కడే పరిశుభ్రం లేదు.
ఇటువంటి దాంట్లో అండర్ డ్రైనేజీకి ప్రపోజల్ పెట్టి దాన్ని చేయటం జరిగింది. టెండర్ కూడా మొన్న పిలిచారు. 19వ తారీఖు నుంచి కూడా ఆన్లైన్లో ఉంది మా టెండరు. దాని అనుసరణ ఇక్కడ మనకు పక్కనే కూతవేటు దూరంలో ఉన్న రాయలపురం మీకు తెలుసు, వర్షం పడితే ఎప్పుడు రోడ్లో నీళ్లు, మురుగు నీళ్లు ఉండేది. అక్కడ అందరూ బాధపడేవాళ్ళు. ఆ రాయలపురానికి కూడా డ్రైనేజ్ కట్టిస్తున్నా ఇది ఈ 3 నెలలు. దీంతో పాటు ఇసుక ఫ్రీ, ఎవరైనా ఇసుక తోలుకోవచ్చు. మీకు మళ్ళా చెప్తా, ఇసుక ఫ్రీ, పట్టా ల్యాండ్లో కూడా తోలుకొని ట్రాక్టర్ పెట్టుకొని. ఎవరైనా మిమ్మల్ని అడిగితే, ఏ అధికారి అడిగినా మనం పక్క రాష్ట్రాలు తోలకూడదు. టిప్పర్లోనో ఇంకో దాంట్లో పక్క రాష్ట్రాలు పోకూడదు. ఇసుక ఎవరైనా వాళ్ళ సొంత అవసరాలు తోలుకోవచ్చు, గృహ అవసరాలకి. కొందరికి బాడుకి బండ్లు ఉండవు, ట్రాక్టర్ లేనప్పుడు ట్రాక్టర్ బాడుగులు పెట్టుకుని తోలుకుంటారు, వాళ్ళు కూడా తోలుకోవచ్చు. పట్టా ల్యాండ్లు ఎక్కడైనా తోలుకోవచ్చు. సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా చెప్పడం జరిగింది, నారా లోకేష్ బాబు గారు కూడా. ఇది ఫ్రీగా ఇచ్చాం. ఎక్కడ కానీ నా తమ్ముడో నా కొడుకో ఎక్కడ కానీ ఇసుక అమ్మకలేదు మా. గతంలో ఉండింది, ఈసారి అటువంటిది ఉండదు. ఇది చంద్రగిరిలో. దీంతో పాటు ఇప్పుడే ఎంఆర్ఓ గారు చెప్పారు, 2019లో అన్నా క్యాంటీన్ స్టార్ట్ చేశాం. ఎలక్షన్ వల్ల అన్నా క్యాంటీన్ పెండింగ్ పడింది, లోపల గవర్నమెంట్ పోయింది అన్నా క్యాంటీన్లో. తిరిగి ఎక్కడైతే అదే ప్లేస్లో ఈరోజు అన్నా క్యాంటీన్ పెట్టిస్తున్నాం. ఆ అన్నా క్యాంటీన్ స్థలం కూడా వాళ్ళు కూడా ఏదో కొంచెం అబ్జెక్షన్ చేస్తే మళ్ళా కలెక్టర్ గారు నేను వాళ్ళతో మాట్లాడి రిక్వెస్ట్ చేసి అదే టవర్ క్లాక్ కాడ అన్నా క్యాంటీన్ పెట్టిస్తాను. అది 3 నెలల్లో స్టార్ట్ అవుతుంది ఈ చంద్రగిరి అభివృద్ధికి. దీంతో పాటు ఇప్పుడే స్థానిక ఇది ఈ 3 నెలలు మా చేశా. ఇది కాకుండా ఇప్పుడే ఎంపీడీఓ గారు చెప్పిన విధంగా మీకు 2 కోట్ల 10 లక్షలతో ఎన్ఆర్జీఎస్ కింద అనుసంధానం చేస్తూ ప్రతి విలేజ్లో ఎక్కడెక్కడైతే కాలువలు లేదో, అంటే కాలువలు ఉందక్క, కాలువలు లేని ఊర్లు ఉండదు. మనం ఏం చేస్తామంటే సీసీ రోడ్ వేసాం. సీసీ రోడ్ పక్కనే కాలువ ఉంటుంది. మన చెత్త దోస్తే కాలువలో ఉంటుంది, మన మురికి నీరు పోదు. అక్కడంతా కలరా, మలేరియా ఇవన్నీ వచ్చి జ్వరాలు వస్తుంది. ఇదంతా ఉండకూడదని ఆ కాలువల పైన మూతలేసి ఎక్కడ కానీ వేరే చెత్త చెదారం పోకుండా మాన్యువల్స్ పెట్టి మాన్యువల్స్ ద్వారా క్లీన్ చేసే విధంగా ప్రతి చోట చేస్తాను. ఇది ఈ మండలానికి 2 కోట్ల 10 లక్షలు చాలదక్క. ఇంకా చంద్రగిరి పట్టణానికి సపరేట్గా ఉంది. మొన్నే సీఎం గారి దృష్టికి, మన IT శాఖ మంత్రులు చిన్నాయన నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకుపోయా. మన చంద్రగిరి మండలాన్ని 1 ఇయర్లో సీసీ రోడ్లు, శ్మశానం కాంపౌండ్లు, ఎన్ఆర్జీఎస్ అనుసంధానం చేస్తూ అదేవిధంగా కాలువలు లేకుండా అన్ని చోట్ల ఈ ప్రాబ్లమ్స్ లేక 1 ఇయర్ టైం పెట్టారు. 1 ఇయర్లో నేను కంప్లీట్ చేసే బాధ్యత చంద్రగిరి మండలాన్ని తీసుకుంటానని కూడా ఈ సభ కూడా తెలియజేసుకుంటున్నా.
ఇదే విధంగా ఇప్పుడు ఇంకా రాబోయే కాలంలో జరిగే పనులు చంద్రబాబు నాయుడు గారు మీకు తెలుసు. ఈ రోజు మంచి ప్రభుత్వం అని చెప్పిన దానికి మీకు ఎందుకని ఒకసారి ఆలోచించండి. మంచి ప్రభుత్వం అనే దానికి మనకిచ్చే పథకాలు, ఆ రోజు సూపర్ 6 పథకాలు ప్రవేశపెట్టారు నారా చంద్రబాబు నాయుడు గారు. అందరూ అన్నారు ఎక్కడి నుంచి పోతాడు సూపర్ 6 పథకాలు అన్నారు. వచ్చిన రోజే అన్ఎంప్లాయ్మెంట్ ఉన్న టీచర్లకి మొదటి సంతకం పెట్టాడు. ఎన్నో ఏళ్ళ నుంచి టీచర్ రేపిస్తా, ఈ రోజు ఇస్తా, రేపిస్తా, ఉద్యోగం వస్తాను ఇలా. అటువంటి దానికి 16,347 ఉద్యోగాలు మొదటి సంతకం చేశారక్క. ప్రామిస్ చేసిన విధంగా పెన్షన్ పెంచుతా అన్నాడు, అదే విధంగా పెంచాడు. ఏ విధంగా పెంచాడో దానికి కూడా రెండో సంతకం చేశాడు. ఆ పెన్షన్ లెక్క ఎత్తుకుంటే మన చంద్రగిరి మండలానికి ఎత్తుకుంటే ఆల్మోస్ట్ ఆల్ 8,363 పెన్షన్లు ఇస్తాను. దీనికి గాను 3,37,734,000 అవుతా ఉంది. ఈ కొత్తగా ఈ చంద్రగిరి టౌన్కి ఎత్తుకుంటే టోటల్ ఇప్పుడే ఈవో గారు కూడా ఇవ్వడం జరిగింది. టోటల్ వచ్చి 1811 పెన్షన్లు ఇస్తాను. దీంట్లో వృద్ధా పెన్షన్ కానీ, వితంతు పెన్షన్ కానీ, ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ, డయాలసిస్ కానీ, సింగిల్ మ్యాన్ కానీ, ఉమెన్ కానీ, అభయహస్తం కానీ, దీనికి గతంలో వీటన్నిటికి చేరి 51,78,000 ఇచ్చేవాళ్ళం. ఈ రోజు 72,09,000 ఇస్తాను. అంటే సుమారు 20 లక్షల రూపాయలు ఈ పెన్షన్కే పెరిగింది మన ఒక చంద్రగిరి టౌన్కే. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎంత పెరిగిందో చూడండి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 4,243 కోట్లు సుమారుగా ఈరోజు పెన్షన్కి ఇస్తా ఉన్నాడు. ఇదే వైసీపీ వాళ్ళు గవర్నమెంట్ పోయిన వెంటనే పెన్షన్ ల్యాండ్ నుంచి ఇస్తారు, వాలంటీర్లు లేరు కదా. ఎందుకంటే అందరూ వాలంటీర్లు అక్కా చెల్లెలు అంతా రిజైన్ చేయించేశారు. వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏదో ఈరోజు డబ్బు వచ్చి ఉండేది, అది లేకుండా ఉండేదని రిజైన్ చేయించేశారు, ఎక్కడ ఇస్తారన్నారు. కానీ నారా చంద్రబాబు నాయుడు 1వ తారీఖు ఉదయం 6 గంటల నుంచి సాయంకాలం లోపల సచివాలయ సిబ్బందిని పెట్టుకొని ఇమ్మన్నారు, నాయకులు కూడా ఇమ్మన్నాడు. ఆ విధంగా ప్రతి ఇంటికి ఇచ్చాం. పోయిన నెల మీకు తెలుసు 1వ తారీఖు సెలవు, 31వ తేదీ స్టార్ట్ చేసి సాయంకాలం అంతా ఇచ్చినారు. అదేవిధంగా మీకు తెలుసు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అంటే పట్టాకు సంబంధించినటువంటి బుక్ ఉంటుంది మనకి. ఆ పట్టా బుక్లో ఇంతకు ముందు వచ్చి ఏ గవర్నమెంట్ ఉంటే ఆ గవర్నమెంట్ సింబల్ ఉండేది. గతంలో అది లేకుండా ఆ గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉండేది. ఆ బొమ్మ ఉన్నది మన ఇంట్లో పెట్టుకుంటామా? ఒకసారి ఆలోచించండి. ఒకవేళ పెట్టుకున్నా కూడా మనం రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మనకు మామూలుగా డాక్యుమెంట్ పేపర్లు వచ్చేది. ఈ డాక్యుమెంట్ పేపర్లు రాకుండా ఉండేదానికి రాకుండా ఓన్లీ ఒక జిరాక్స్ పేపర్ లాగా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మామూలుగా మీ సేవకు పోతే మనం బర్త్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే ఎట్టిస్తారు పేపర్, ఆ విధంగా ఇస్తారు. ఆ పేపర్ ఎందుకు పనికిరాదు. అదొకటి అవుతే మన స్థలం ఇప్పుడు రిజిస్టర్లు ఉంటారు, ఎంఆర్ఓలు ఉంటారు, ఎంపీడీఓ ఆర్డీఓలు, కలెక్టర్లు ఉంటారు. కానీ వాళ్ళు పెట్టిన యాక్ట్ ప్రకారం వాళ్ళు ఒక రిజిస్టర్ పెడతారు. ఆ రిజిస్టర్ ఓకే అంటేనే రిజిస్ట్రేషన్ జరుగుతుంది, లేదంటే లేదు. మన నేల పక్కన మామూలుగా ఊర్లలో ఇప్పుడు ఈడ కూడా ఉంది, ఈడ ఇల్లు కట్టుకున్నాడు, ఆనుకుని ఒక 3 సెంట్లు ఇల్లు అంటే పక్కన 6 సెంట్లు వేరే వాళ్ళు కట్టుకో ఉంటారు, ఖాళీ ఉంటుంది. అదేవిధంగా నేల కాడ కూడా 5 సెంట్లు 6 సెంట్లు ఖాళీగా ఉంటుంది. సర్వే అని పెట్టి ఆ ల్యాండ్ అంతా వాళ్ళ పేరుతో పోతుంది. దీన్ని అమ్మేది. ఇటువంటి దీనిపైన అధికారంగా మనం ఏదైనా అర్జీలు ఇస్తే కూడా చెల్లదు. మనం హైకోర్టుకు పోవాలి. హైకోర్టుకు పోవాలంటే 1 లక్ష రూపాయలు నుంచి 2 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది అడ్వకేట్లతో. ఇదన్నిటి ఉండకూడదని మూడో సంతకం చేశాడు. ఈ సూపర్ 6 పథకాలు చెప్పిన విధంగా మూడు పథకాలు చేశాడు. నాలుగో పథకంగా రేపు దీపావళికి ఇస్తాడు మీకు గ్యాస్ సిలిండర్లు, ఇంటికి మూడు సిలిండర్ సంవత్సరానికి చెప్పిన విధంగా దీపావళికి ఇస్తాడు నాలుగో పథకం. ఐదో పథకం మహిళా సోదరుమణులకి బస్, అది కూడా తొందరలో చేస్తారు. మొన్న కానీ హుద్హుద్ తుఫాన్, మొన్న కానీ తుఫాన్ లేకుంటే నాలుగోది అయిను, ఐదోది అయిను, కానీ జరిగిన దానివల్ల దాన్ని తీర్చుకుంటూ ఆయన ఈరోజు చేస్తున్నాడు. ఇది ఎన్ని అన్నారు కదా, ఇది మన మంచి ప్రభుత్వమా కాదా? ఏం మాట్లాడినంటే వెనకాల అక్కలు ఏం మాట్లాడినంటే అన్నారు. అదేవిధంగా ఇంకా రాబోయే కాలంలో చంద్రగిరికి ఏం డెవలప్మెంట్ చేస్తామనే దానికి చెప్తున్నాక మన సర్పంచ్ గారు వినతి పత్రం ఇచ్చారు. నూర్ జంక్షన్ నుంచి మంగాపురం వరకు డబుల్ రోడ్ వేసి అక్కడ లైట్స్ పెట్టాలని, అదేవిధంగా నూర్ జంక్షన్ నుంచి తొండవాడ వరకని, దాని ముందు అంటే ఎంట్రన్స్లో వెంకటేశ్వర స్వామి ఆకృతి వచ్చే విధంగా, రూపం వచ్చే విధంగా ఆర్చ్ కట్టమని. సర్పంచ్ గారికి మీకే ఒకటే విన్నపమ్మా, ఇది ఆల్రెడీ పెద్దలు ఇప్పుడు చెప్పాను కదా, కుమారన్న, గిరన్న, రమేష్ అన్న, శివకోట అన్న, వీళ్ళందరూ, సుబ్రహ్మణ్య నాయుడు, గౌస్ బాషా, సురేష్ రెడ్డి గారు అందరూ కూడా మాట్లాడడం జరిగింది. దీనిపైనే మేము చూస్తున్నాం. గోవిందధామం కమిటీ, చంద్రగిరి పట్టణ అభివృద్ధి కమిటీ ఒకటి వేసుకుంటాను, అన్ని పార్టీలు అందరూ కలిసి. దాంట్లోనే గోవింద స్వామి ఉంటారు. గోవిందధామానికి సంబంధించి ఈ రోడ్డుకు సంబంధించి కూడా వాళ్ళు పెట్టి చేసి ఎంత తొందరగా అవుతే అంత చేస్తానమ్మా. దానికి గౌరవంగా నేను కూడా ఉండి ముందుకు నడిపిస్తా. కాబట్టి దీన్ని ఎంత తొందరగా చేస్తానో చేస్తానని సభాముఖంగా కూడా సర్పంచ్ గారికి తెలియజేస్తున్నా. ఇంకా మన రమేష్ రెడ్డి అన్న గారు చెప్పారు, ఎన్ఆర్జీఎస్కి మీరు చేసింది కరెక్టేనా? కరెక్టే తమ్ముడు, కానీ రైతులకు అనుసంధానం చేయాలని అన్న 100% పెట్టే వర్కులన్నీ అక్కడున్న గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళకే చేయమన్నామన్నా. ఎక్కడ కానీ ఒక లీడరు ఇంకోడని కాకుండా గ్రామస్తులు పెట్టుకొని అక్కడే చేయమన్నాం. దీంట్లో ఎన్ఆర్జీఎస్కి సంబంధించినటువంటి రైతులకు ఏదేదైతే వర్తిస్తాయో ఇది కాకుండా అవి కూడా పెట్టుకోవచ్చు. ఇది ఓన్లీ డ్రైనేజ్ సంబంధించింది. రైతులకు సంబంధించి మామిడి చెట్లు పెట్టుకోవచ్చు. రైతులకు సంబంధించినటువంటి ఏదేది ఉందో అవన్నీ కూడా ఎన్ఆర్జీఎస్లో ఉంది, అవన్నీ పెట్టుకోవచ్చు రైతులకి. కాబట్టి దీనివల్ల ప్రాబ్లం లేదునా. ఎంత వచ్చినా నేను పైన పోయి కొట్లాడి, మాకెట్లా పెద్ద ఆయన సీఎం, నువ్వు ఇక్కడ చంద్రగిరి సీఎం కాబట్టి నువ్వు పోయి మా పెద్ద ఆయన దగ్గర కొట్లాడి తెచ్చి మాకు ఇవ్వాల్సిందిగా సభాముఖంగా కూడా కోరుకుంటున్నా.
అదేవిధంగా ఇప్పుడు మనకి డ్వాక్రా సంబంధించిన అక్కలు వచ్చినారు. గతంలో మీకు అందరికీ తెలుసు, వెలుగు సంబంధించిన సభ్యులంతా కూడా సూపర్ మార్కెట్ పెట్టారు. ఆ రోజు అన్నాం, వీళ్ళ పాపం ఏం చేయబోతారు పాపం అని అనుకుంటే నేను సుబ్రహ్మణ్యుడు గౌసిట్లు పోతా చూసుకుంటా పోయేది. పాపం వీళ్ళు ఇంట్లో వంట చేసి ఎప్పుడు వచ్చి పని చేస్తా ఉన్నారు, వీళ్ళకంతా అవసరమా అని. అదేవిధంగా ఇప్పుడు అక్క చెప్పింది, సూపర్ మార్కెట్ సభ్యుల దగ్గర 300 రూపాయలు అక్కడ తీసుకొని 34 లక్షలు పెట్టి మీ సూపర్ మార్కెట్ పెట్టారు. అది మొత్తం అప్పు అయిపోయింది. అప్పు అయిపోయిన దాంట్లో ఇప్పుడు 1/4 అంటే 34 లక్షల సగం ఎంత? 17 లక్షలు. 17 లక్షల సగం ఎంత? 8.5 లక్ష. అంటే 8.5 లక్ష మిమ్మల్ని కట్టమంటా ఉన్నారు. ఇది న్యాయమా? ఒక వ్యక్తి పేరు కోసం, ఒక రిబ్బన్ కటింగ్ కోసం మిమ్మల్ని మోసం చేసిన తప్ప, మీ సొత్తు చేసిన తప్పు కదా. కట్టాలేదాకా ఏం చెప్పడం అంటారు? ఇప్పుడు భయపడతా ఉండారే. 8.5 లక్ష మిమ్మల్ని చేసిన ఒక రిబ్బన్ కటింగ్ కోసం తప్ప లేదా? రాష్ట్రంలో ఎక్కడా ఇక్కడే పెట్టి కాదు కాదు, రాష్ట్రంలో ఎక్కడ లేకుండా మన నియోజకవర్గంలో పెట్టి మిమ్మల్ని అందరూ లాస్ చేశాడు. కట్టా లేదా? కాబట్టి మీ అందరూ కూడా చెప్తున్నా, దాన్ని ఏ విధంగా చేయాలని అక్కడికి చెప్పా. పీడీ దగ్గరికి వెళ్ళండి, నేను కొత్త ఆయన వస్తాడు డిఆర్డిఏ అని చెప్తా. దాని తర్వాత ఏ విధంగా చేయాలో కలెక్టర్ గారి దృష్టి తీసుకొని పోయి ఏం చేయాలో మ్యాక్సిమం ఆ విధంగా చేస్తానని సభ కూడా తెలియజేస్తాను. మన ఇంట్లో చదువుకునే బీటెక్ పిల్లోడు, డిగ్రీ చదివిన పిల్లోడుకు ఉద్యోగాలు వస్తాయి. మనం ఎక్కడో బెంగళూరు పోయో, చెన్నైకి పోయో, లేదా హైదరాబాద్కి పోయో మనం పనిచేయాల్సిన పనిలే. ఇక్కడ చంద్రగిరిలోనే వచ్చి పనిచేసే విధంగా చేస్తున్నాం. అదేవిధంగా ఎంఆర్ఓ గారు కూడా చెప్పా, స్థానిక నాయకులు కూడా మేమందరూ కలిసి కూడా ఒక స్థలం చూసాం. అక్కడ కూడా ఒక 100 ఎకరాల దగ్గర దగ్గర వస్తూ ఉంది. అక్కడ కూడా ఏదైనా పరిశ్రమ పెట్టేదానికి కూడా ట్రై చేస్తా ఉన్నాం. అది కూడా దాన్ని కూడా ఎంత తొందరగా అవుతే అంత తొందరగా చేస్తాం. చంద్రగిరి నియోజకవర్గం 30 సంవత్సరాల తర్వాత నన్ను గెలిపించారు. మీ రుణం ఎప్పుడు తీర్చుకుంటా, నేను ఎప్పుడు మీ ఇంట్లో అన్నదమ్ముడుగా ఉంటా. వారం రోజుల్లో నేను 7 రోజులు మీతోనే ఉండా. నెలలో 30 రోజులు ఎత్తుకుంటే 25 రోజులు మీ మధ్య ఉండా. నేను ఎక్కడ పోవట్లా. చంద్రగిరి నా ఆఫీసు తాజ్ హోటల్ దగ్గర, ఇల్లు తాజ్ హోటల్ దగ్గర, మండలం ఏదో ఒక మండలం తిరుగుతూ ఉంటా. ఎప్పుడు పెట్టని చోటే మీటింగ్లు పెట్టాలని పెడుతున్నా. ఇందిరమ్మ కాలనీ గతంలో ఎప్పుడు ఎలక్షన్ అప్పుడు పెట్టాం, ఈ విధంగా గవర్నమెంట్ మీటింగ్ పెట్టలా. పెట్టని చోటే పెట్టి మీ సమస్యలు కట్టుకుంటున్నా. బిలో పావర్టీ అంటే, బిలో పావర్టీలు అంటే బడుగు బలహీన డబ్బు కష్టపడి కూలీ నాలీ చేసుకుంటూ పొట్ట పోషించుకుంటాను. మీ దగ్గర వస్తేనే మీ సమస్యలు తెలుసుకుంటేనే నాకు బాగుంటుందని వచ్చా. అదేవిధంగా ఇక్కడ హౌసింగ్ సమస్యలు ఉంది. హౌసింగ్ కూడా ఎంత తొందరగా వస్తే అంత తొందరగా నేల తీసి మనం కట్టించేదాన్ని చేస్తా. తొండవాళ్ళలో కొందరికి ఇచ్చారు, ఇంకా కొంచెం స్థలం ఉందన్నారు. ఎక్కడైతే బినామీల పేరుతో ఉందో ఇంకా కింద స్థాయి అధికారులు మారలా. కింద స్థాయి అధికారులు మారిన వెంటనే ఎవరెవరి పేరుతో బినామీ పేర్లు ఉందో వాళ్ళన్నీ తీసి అర్హులైన వాళ్ళందరూ కూడా ఇచ్చే విధంగా చేస్తానని సభ తెలియజేసుకుంటూ మీ అందరికీ ఒకటే విన్నపంగా, మీరందరూ నాని అనేవాడు మీ ఇంట్లో అన్నదమ్ముడు అనుకోండి, ఎమ్మెల్యే అనుకోవద్దండి.
మీకు నాకు మహిళా సోదరులు నాకు చెప్పలేకపోతే కూడా వచ్చే నెల నుంచి మా భార్య 2 నెలలకు 3 నెలలు తిరుగుతూ ఉంటుంది. నిన్న నియోజకవర్గం సంబంధించి మీటింగ్ పెట్టుకున్నారు మహిళా లీడర్లతో. వచ్చే నెల నుంచి మండల స్థాయిలో మీటింగ్ ఉంటుంది, మళ్ళీ గ్రామ స్థాయికి వస్తుంది. మహిళలతోనే మీటింగ్. ఆమెకు చెప్పండి. ఒకవేళ మీటింగ్ రాకపోయినా ఇంటికాడ వచ్చి కూడా మీరు చెప్పొచ్చు మీ సమస్యలు. చెప్తే దాన్ని పరిష్కరించేదానికి ఆమె ముందుంటుంది. మహిళా సోదరులు నాకు చెప్పలేని విషయాలు ఉంటాయి కొన్ని, అవి ఆమె చెప్పి పరిష్కరించు. మా కుటుంబం మీ కుటుంబం అనుకోండి. మిమ్మల్ని వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. మీరు కూడా ఒక అన్నదమ్ముడు కానించి ఆ రోజుకి ఆ రోజు ఏదో తెచ్చిచ్చినామా పోయినామా అనేది అయితే నాది ఉండదు. నేను మీకు అన్నదమ్ముడు కష్టపడతా, ఎంత కావాలంటే అంత కష్టపడతా, మీ అభివృద్ధికి ముందుంటానని తెలియజేసుకుంటూ ఊరోళ్ళ సొత్తుకు నేను పోను. గతంలో ఏ విధంగా మీకు ఏం చెప్పానో, అవినీతి డబ్బు నాకు అక్కర్లా, ఇసుక డబ్బు వద్దు, మఠం ల్యాండ్ నాకు వద్దు, ట్రాన్స్ఫర్ డబ్బు వద్దు, ఇదే విధంగా ఎప్పుడు ఉంటా, మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా ఉంటాను. కానీ దయచేసి గమనించాలని కోరుకుంటూ, దీని తర్వాత మీ అర్జీలు ఇస్తే నేను మాట్లాడి అర్జీలు
ప్రతి దినము నేను మీకు అందుబాటులో ఉండి ఏ పరిస్థితిలో అయినా అధికారులు కూడా వ్యతిరేకం లేకుండా వాళ్ళని కూడా అధికారులను కూడా మీకు న్యాయ పరీక్షల్లో చేసే విధంగా చేస్తానని చెప్పిన మనకు నాని అన్నగారు ఆ రోజు మాట ఇచ్చారు. అదే మాట అదే బాటలో ఈరోజు అభివృద్ధి దిశగా తను గెలిచిన వెంటనే ప్రతి ఒక్క చోట రామచంద్రాపురంలో కావచ్చు, రోడ్డులు వేపించడం కానీ ప్రతి ఒక్క ఏరియాలో తిరిగి తమ యొక్క బాధలు, తమ యొక్క ఏమి పడుతున్న ఇబ్బందులను కనుక్కొని అధికారులకు తెలియపరిచి ప్రతి ఒక్క సమస్యను వెంటనే పరిష్కరించే దిశగా ఆ మండలంలో ఉన్న నాయకులతో గాను, కార్యకర్తలు గాను, అధికారులతో ప్రస్తావించి వెంటనే పరిష్కరించే మార్గ దిశగా తీసుకెళ్తున్న గొప్ప వ్యక్తి ఉన్నారంటే మనకు ఆ దేవుడిచ్చిన నాని అన్నగారు అంటున్నాను. దేవుడిచ్చిన నాని అన్నగారు అనడానికి కూడా గల కారణం ఏంటంటే, గత ప్రభుత్వంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎమ్మెల్యేగా నిలబడి ప్రతి ఒక్కరిని అన్యాయంగా, అక్రమంగా ఏ విధంగా సంపాదించుకోవాలి, ఏ విధంగా దోచుకోవాలి అని అధికారులకు కానీ మనతోటి అతనితో ఉన్న నాయకులకు కానీ నేర్పిన వ్యక్తి అంటూ ఉన్నాడంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారే. ఈ రోజు కూడా మీరు చూసిన సర్పంచ్ ఎలక్షన్లో కూడా పంచడం జరిగింది. అటువంటి అతన్ని కూడా దైవానికం శిక్షిస్తుంది. అలాంటి తాయిలాలు ఇచ్చి అందరినీ మభ్యపెట్టి మీ యొక్క డబ్బును, మీ యొక్క సంపదను దోచుకున్న వ్యక్తి ఉన్నాడంటే అది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. అతని పేరు ఈ సభలో ప్రస్తావించడం కూడా నాకు అవమానంగానే ఉంది. ఇప్పుడు నాని అన్న గారు మనకు ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఒక్కటి అభివృద్ధి దిశగానే తీసుకెళ్తున్నారు. చంద్రన్న పాలన అద్భుతంగా సాగుతుంది. అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో మా పవన్ అన్న గారు చెప్పిన పంచాయతీ అభివృద్ధి దిశగా పంచాయతీ నిధులు ప్రత్యేకించి ప్రతి ఒక్క పంచాయతీకి ప్రత్యేకించి నిధులు కేటాయిస్తున్నారు. ఆ అభివృద్ధి దిశగా తీసుకెళ్లే దిశగా మాకు అధికారులు కూడి ప్రతి ఒక్కరూ సహకరిస్తారని, నాని అన్నగారి ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ కూడా నడుచుకుంటారని ఆశిస్తున్నాము. జై హింద్.
ఇంకా చాలా దిగాలి.